జీవితంలో ఎదురయ్యే పరీక్షలతో పోల్చితే విద్యార్థి దశలో రాసే పరీక్షలు పెద్ద కష్టమేమీ కాదని, గెలుపోటములను సమానంగా స్వీకరించాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. కష్టపడి చదివితే జీవితంలో ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చంటూ విద్యార్థులకు హితబోధ చేశారు. విజయవాడలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ఆయన ప్రారంభించారు. ప్రైవేటు కళాశాలకు దీటుగా ప్రభుత్వ కళాశాల విద్యార్థులు ర్యాంకులు సాధించాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగానూ వివిధ చోట్ల మధ్యాహ్న భోజన పథకాన్ని నేతలు ప్రారంభించారు.
కళాశాల విద్యార్థులకు నాణ్యమైన పౌష్టికాహారం అందించాలన్న ఉద్దేశంతోనే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తున్నట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. విజయవాడ పాయకాపురం జూనియర్ కళాశాలలో ఆయన పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్లు ఆయన వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల డెబ్బై ఐదు ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో లక్షా నలభై ఎనిమిది వేల మంది ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందనుందన్నారు. విద్యార్థులు చదువుపైనే దృష్టి సారించేలా విద్యాలయాల్లో రాజకీయ జోక్యం లేకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నట్లు లోకేష్ తెలిపారు. విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. విద్యార్థులతో కలిసి ఆయన నేలపైనే కూర్చొని భోజనం చేశారు.
రాజకీయాల్ని ప్రభుత్వ విద్యకి దూరం పెట్టాలని నిర్ణయం తీసుకుంటాం. మీరు చూశారు, ఎక్కడ కానీ మా ఫోటోలు లేవు. ఎవరు ఎవరిని చూసి మనం సమాజానికి సేవ చేయాలి, ఎవరిని చూసి మనం మంచి పనులు చేయాలో వాళ్ళ పేర్లు పెట్టాం. ఇంతేకాకుండా కేజీ నుంచి పీజీ మొత్తం కరికులం రీవ్యాంప్ చేయాలని నేను ఒక కార్యక్రమం ప్రారంభించాం. దాంట్లో ప్రధానంగా మహిళల్ని గౌరవించాలనేది నరనరాలు ఎక్కించాల్సిన అవసరం ఉంది. డ్రగ్స్ పైన యుద్ధం చేయాలనేది మీ ప్రభుత్వం యుద్ధం చేస్తుంది, కానీ కేవలం వేదికమైన అధికారులు ప్రజాప్రతినిధులతోనే అవుతుంది. మీరందరూ దాంట్లో భాగస్వామ్యం అవ్వాలి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాడుతుంటే చెప్పాలి, మాట్లాడాలి, కౌన్సిలింగ్ చేయాలి. లేదంటే మాకు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళి మేము చేసేది కాదు, కౌన్సిలింగ్ చేస్తాం. ఆ సైకిల్ నుంచి బయటికి తీసుకొచ్చే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది. సిగరెట్ వల్ల కనీసం మనం ఇబ్బంది ఎదుర్కొంటాం, కానీ గంజాయి వల్ల కుటుంబాలే నాశనం అవుతాయి. మీకు మార్కులు తక్కువ వస్తే నాకు కూడా మార్కులు కట్ చేస్తారు గౌరవ ముఖ్యమంత్రి గారు. సో సీరియస్గా తీసుకోండి, బాగా చదవండి, మిమ్మల్ని ప్రోత్సహించడానికి మేము ఉన్నాం.
ప్రైవేటు కళాశాలలకు ధీటుగా ప్రభుత్వ కళాశాలల్ని తీర్చిదిద్దుతామని లోకేష్ హామీ ఇచ్చారు. వచ్చే విద్యా సంవత్సరం ఆరంభం నాటికి తల్లికి వందనం నగదు అందజేస్తామని తెలిపారు. జగన్ రోడ్డెక్కుతానని ప్రకటనలు చేస్తున్నారన్న లోకేష్ తాము గుంతలు పూడ్చి రోడ్లన్నీ బాగు చేస్తున్నామని, వాటిని చూసేందుకే ఆయన రావచ్చంటూ ఎద్దేవా చేశారు.
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ప్రైవేట్ రంగంతో ధీటుగా ప్రభుత్వ పాఠశాలని, జూనియర్ కళాశాలని తీర్చిదిద్దే బాధ్యత మాది. జనరల్గా ఏప్రిల్ మాసంలో యాడ్స్ పెద్ద ఎత్తున వస్తాయి, ఎవరికి first rank, second rank, third ranks వచ్చాయనేది వస్తాయి. అట్లా వచ్చే, ఎందుకంటే ఇప్పుడు టైం సమయం మాకు తక్కువ ఉంది, ఆటోమేటిక్గా రిజల్ట్స్ ఇంప్రూవ్ అవుతాయని నేను భావిస్తాను. అంతేకాకుండా వచ్చే సంవత్సరం నుంచి వాళ్ళతో ధీటుగా పనిచేసి ప్రభుత్వ జూనియర్ కళాశాలని బలోపేతం చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంది. అదే వచ్చే సంవత్సరం నుంచి పాఠశాలలు ప్రారంభించే ముందర తల్లికి వందనం అనే కార్యక్రమం అమలు చేస్తాం. ఆయన ఇప్పుడు వస్తే మంచిదేలేండి, ఎందుకంటే రోడ్లన్నీ కూడా నీట్గా వేసాము. సో ఆయన హెలికాప్టర్లో కాకుండా రోడ్డు మార్గంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు రోడ్లు చాలా ఇంప్రూవ్ అయినాయి, ఇంకా చేయాల్సి ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కళాశాలల్లో మధ్యాహ్న భోజనం పథకాన్ని నేతలు ప్రారంభించారు. శ్రీకాకుళం జిల్లా బారువ జూనియర్ కళాశాలలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. టెక్కలి, శ్రీకాకుళంలోనూ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందించారు. విజయనగరం జిల్లా రాజాంలో ఎమ్మెల్యే కొండ్రుమురళి విద్యార్థులకు వడ్డించి వారితో కలిసి భోజనం చేశారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో సభాపతి అయ్యన్న పాత్రుడు పాల్గొన్నారు. విశాఖ జిల్లా గోపాలపట్నం కళాశాలలోనూ మధ్యాహ్న భోజనం విద్యార్థులకు అందజేశారు. కృష్ణా జిల్లా బంటుమిల్లిలో ఎమ్మెల్యే కాగిత వెంకట కృష్ణప్రసాద్ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాయలసీమ జిల్లాలో మధ్యాహ్న భోజన పథకాన్ని నేతలు ప్రారంభించారు. పెనుగొండలో విద్యార్థులతో కలిసి మంత్రి సవిత, ఎంపీ పార్థసారథి భోజనం చేశారు. ఉరవకొండ, రాజంపేట, పలమనేరు, వెంకటగిరితో పాటు వైఎస్ఆర్ జిల్లా మైదుకూరులోనూ నేతలు, అధికారులు లాంఛనంగా మధ్యాహ్న భోజన పథకాన్ని ఆరంభించారు.